Last year box office దగ్గర ఎపిక్ కంబ్యాక్ ను సొంతం చేసుకున్న బాలీవుడ్ కింగ్ ఖాన్ షారుఖ్ ఖాన్ నటించిన రెండు సినిమాలు బ్యాక్ టు బ్యాక్ ఇండస్ట్రీ రికార్డులను సృష్టించాయి. ముందు పఠాన్ మూవీతో సంచలనం సృష్టించిన షారుఖ్ ఖాన్ ఇయర్ ఎండ్ లో జవాన్ మూవీతో కొత్త రికార్డులను నమోదు చేసి బ్యాక్ టు బ్యాక్ బాలీవుడ్ లో సరికొత్త ఇండస్ట్రీ రికార్డులను తిరగరాశాడు. ఆల్మోస్ట్ ఐదు వందల ఎనభై నాలుగు కోట్ల నెట్ కలెక్షన్లను హిందీ వర్షన్ కి గాను, అలాగే ఆరు వందల నలభై నాలుగు కోట్ల లోపు కలెక్షన్లను ఇతర భాషల కలెక్షన్లతో కలుపుకొని సరికొత్త రికార్డును నమోదు చేశాడు షారుఖ్ ఖాన్ జవాన్ సినిమాతో. కానీ ఈ రికార్డు ఇప్పట్లో బ్రేక్ అవ్వదు అని అందరూ అనుకున్నారు. కానీ ఇప్పుడు ఏడాది గ్యాప్ లోనే జవాన్ సినిమాతో పోల్చితే చాలా తక్కువ బడ్జెట్ లోనే తెరకెక్కిన శ్రద్ధా కపూర్ నటించిన స్త్రీ టూ సినిమా ఊహకందని కలెక్షన్లతో ఇప్పుడు ఇండస్ట్రీ రికార్డును నెలకొల్పింది. ముప్పై నాలుగు రోజుల్లో సినిమా సాధించిన కలెక్షన్లతో హిందీలో నెట్ కలెక్షన్ల పరంగా ఐదు వందల ఎనభై ఆరు కోట్ల నెట్ కలెక్షన్ల మార్కును అధిగమించేసి జవాన్ సినిమా హిందీ వర్షన్ కలెక్షన్లను బ్రేక్ చేసేసి బాలీవుడ్ తరపున సరికొత్త ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. ఇప్పుడు అద్భుతంగా హోల్డ్ని ఇంకా కొనసాగిస్తూ ఉన్న ఈ సినిమా బాలీవుడ్ చరిత్రలోనే హిందీ వర్షన్ కి గాను మొట్టమొదటిసారిగా ఆరు వందల కోట్ల నెట్ కలెక్షన్ల మార్కును అందుకోబోతున్న సినిమాగా చరిత్రలో నిలవడానికి సిద్ధమవుతూ ఉంది. ఈ సినిమా నెలకొల్పిన ఈ ప్రజెంట్ రికార్డు కలెక్షన్లను ఫ్యూచర్ లో బ్రేక్ చేయాలి అంటే చాలా కష్టమనే చెప్పాలి. మరి ఈ సినిమా నెలకొల్పే కలెక్షన్ల రికార్డును ఫ్యూచర్ లో ఏ సినిమా బ్రేక్ చేస్తుందో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.